సో మనిషి జీవితంలో ఒక అత్యంత ముఖ్యమైన అబ్జర్వేషన్ ఇప్పుడు నేను చెప్తున్నది, ఇది అందరికీ అవసరం. కానీ క్రాస్ చెక్ చేసుకుంటారా చేసుకోరా అనేది పూర్తిగా మనిషి ఇష్టం, అది మనకు సంబంధం లేదు. సో ప్రకృతిలో ఏ ప్రాణికి లేనివి మనిషికి కొన్ని ఉన్నాయి. అదే తన్ను మనిషిగా మారుస్తుంది, అదే మనిషి అయినందుకు తను రకరకాల సమస్యల్లోకి నెట్టుతుంది. అందులో ఒకానొకటి అభిప్రాయం, ఒపీనియన్. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్తా, ప్రపంచంలో ఉన్నప్పుడు పోలికలు, ఒపీనియన్స్, జడ్జిమెంట్స్ ఉండొద్దు అంటాను. నువ్వు ధ్యానివైతే ఈ మూడు అసలు ఉండవు. నువ్వు ఆనందంగా ఉన్నావంటే ఈ మూడు లేవని అర్థం. Simple. Who is the happy man? ఎవరి మనసులో ఓపి ఒపీనియన్స్ లేవో, ఎవరైతే పోల్చుకోడో, ఎవరైతే ప్రతి ఒక్కరిని జడ్జ్ చేయడో, అట్లాంటి వాడు ఆనందంగా ఉంటాడు. ఇదేం రాకెట్ సైన్స్ కాదు. ఈ క్షణమే క్రాస్ చెక్ చేసుకో, అసలు నీ మనసులో క్యారీ చేస్తున్న రకరకాల విషయాలు, తద్వారా నువ్వు పడుతున్న బాధలకు కారణం కంపారిజనే. పక్కవాడితో పోల్చుకుంటే you suffer. దాన్ని పక్కవాడున్న స్థితిలోకి రావడానికి నువ్వు చేసే స్ట్రగుల్ వల్ల you suffer further. దానికి ఎండ్ లేదు ఇంకా. సో ఉన్న స్థితిని అనుభవించడం జీవితం అంతే. సాధించడానికి జీవితానికి ఏ సంబంధం లేదు. నువ్వెంత సాధించినా ఈ ప్రకృతిలో you are nobody. So ఈరోజు నేను చర్చించాలనుకున్న ఒక ముఖ్యమైన అంశం అభిప్రాయం. ఒక ఒపీనియన్ అనేది ఏమిటి, దాని యొక్క స్ట్రక్చర్ ఏమిటి అసలు సైకలాజికల్ రిల్మ్లో. మొత్తం మూడు రకాల స్థితులు ఉన్నాయి ఒపీనియన్లో. ఒకటి స్థిర అభిప్రాయం, రెండోది మృత అభిప్రాయం, మూడోది అభిప్రాయం లేని స్థితి, అంటే డెడ్ ఒపీనియన్స్, రెండవది ఫర్మ్ ఒపీనియన్స్ అండ్ మూడోది నో ఒపీనియన్స్. సో ఈ మూడు ప్రతి మనిషి ఏదో ఒక స్థాయిలో కలిగి ఉంటాడు. Otherwise you are dead. Mind అన్న తర్వాత ఒపీనియన్స్ తప్పక క్రియేట్ అవుతాయి, అది నిరంతరం క్రియేట్ అవుతుంటాయి. సో నిరంతరం క్రియేట్ అయిన ఒపీనియన్స్లో ఎవరైతే నా అనుకుంటున్నావో, ఏదైతే నాది అనుకుంటున్నావో దానికి సంబంధించిన ఒపీనియన్స్ స్థిరపడతాయి. సో ఏదో ఒక ఒపీనియన్ నువ్వు ఒక సీల కొట్టి దాన్ని గోడకు ఫిక్స్ చేస్తావు అనమాట. ఇప్పుడు ఆ ఒపీనియన్ చుట్టూ నీ మైండ్ రీఫార్మ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, తిరిగి నిర్మించబడుతుంది అన్నట్టు. ఇది కాస్త గమనిస్తే తప్ప తెలియదు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఒక మనిషి పడే వేదనకి లేకపోతే మనిషి అనుభవించే కోపానికి కారణం that particular opinion. అది నీ జీవితాన్ని మెల్లగా నిర్దేశించడం మొదలవుతుంది. ఇది ఎలా ఉంటుంది? మొదట నీకు చిన్న అల్సర్ వస్తుంది, రాను రాను అల్సర్కి నువ్వు ఉంటావు, అది నిన్ను మింగేస్తుంది. అట్లా opinion also an invisible ulcer, మైండ్కి అయ్యే అల్సర్ అది. సో అల్సర్స్ ఉంటాయా? బాడీ అన్నాక అల్సర్స్ ఉండాలి, కానీ అల్సర్ పెద్దగా కాకూడదు, పరిధి దాటిది పెరగకూడదు. పెరిగిందనుకో నీ హోల్ ఎగ్జిస్టెన్స్ ఖతం అయిపోతుంది. సో ఒపీనియన్స్ are good, అవి ఫ్లెక్సిబుల్గా ఉండాలి, ఒక ప్రవహించే స్థితిలో ఉండాలి. అట్లాంటి ఒపీనియన్స్ ఉంటూ ఆ ఒపీనియన్స్ నువ్వు welcome చెప్తూ దేన్ని పట్టుకోకపోతే you have no opinions mind. అదే ధ్యానికి ఉండవలసింది, అదే యోగికి ఉండవలసింది. సరే, ఆ స్థితిలో అందరం ఉండలేం, then what is the way అన్నప్పుడు there are ways. ఎంతసేపు కాలంలో ఒక ఒపీనియన్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ఇది ఎవరికైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మన ఈగోకి దెబ్బ తగలడానికి కారణం నువ్వు ఏర్పరచుకున్న ఒపీనియన్సే. ఆ ఒపీనియన్ ఎక్కువ కాలం ఉండటం వల్ల it becomes ధారణ. మనిషికి ఉండే ధారణలు హఠాత్తుగా క్రియేట్ కాలేదు. ఫస్ట్ ఒపీనియన్ అయింది, ఒపీనియన్ ధారణ అయింది. ఇప్పుడు ఆ ధారణకి ఏదన్నా గాయమైతే నీ ఒపీనియన్ గాయమవుతున్నట్టే. సో ఇప్పుడు ఈ ఒపీనియన్స్ అనే దాన్ని కాస్త అనలిటికల్గా చూద్దాం. సో ఇప్పుడు ఎవరన్నా వింటున్నారనుకోండి, ఆలోచిస్తూ వినండి. అంటే what really happens అంటే ఒక చిన్న పలక ఊహించుకోండి, ఆ పలక నీ మైండ్. ఇప్పుడు ఒక సినిమాకి వెళ్ళావు, సినిమాకి వెళ్ళినప్పుడు ఒక ప్రయాణం చేస్తావు, దానికోసం కారు దిగుతూ అన్నావు, ప్రయాణం చాలా బాగా జరిగింది కదా, కథం ఒపీనియన్ ఫామ్ అయింది. ఇమ్మీడియట్గా ఒక థాట్ రిజిస్టర్ అయింది మైండ్లో. ప్రయాణం అంతా రిజిస్టర్ కాలే సుమా, ఆ ప్రయాణం యొక్క కంక్లూజన్ ఒపీనియన్ అనమాట. ప్రయాణంలో చాలా ఘట్టాలు జరిగాయి, భోజనం చేశావు, తిన్నావు, ట్రాఫిక్లో వెహికల్స్ వచ్చాయి, ఏమేమో జరిగాయి. దీని లాజికల్ కంక్లూజన్లో ఒక ఫైనల్ థాట్ వస్తుంది, that is opinion. Opinion అనేది కంక్లూజన్.
హాఫ్ థాట్ కాదు, complete thought. Whether it is good or bad, opinion తయారైంది నీ మైండ్లో. ఒక ఒక దెబ్బ, ఒక చుక్క పడ్డది. ఇప్పుడు మనం పోలింగ్ బూత్కి వెళ్తే ఒక చుక్క వేస్తారు చూడరా, అట్లా నీ మైండ్ మీద నువ్వే ఒక చుక్క పెట్టావు. పడొద్దనట్లే, మైండ్ స్వభావమే అది. ఖచ్చితంగా ఒపీనియన్స్ రావాలి, పోవాలి, otherwise you are dead. So opinions లేకుండా నేను ఉంటా అంటే కుదరదు. నాకు మనుషులతో వద్దే వద్దు, కుదరదు. మనుషులు వస్తారు నీ లైఫ్లోకి, నువ్వు వద్దనుకున్న తలుపు ఎవడో కొడతాడు. మనుషులు రావాలి, పోవాలి. కానీ ఆ మనుషులు వచ్చిపోయే మనుషులతో నీ కాన్ఫ్లిక్ట్ లేకుండా ఎట్లా ఉండాలన్నది మనిషి యొక్క జీవన ప్రయాణం, the true enquiry. ఇప్పుడు కారు ప్రయాణం బాగా జరిగిందన్న ఒపీనియన్ ఫామ్ అయింది. సినిమా థియేటర్కి ఎంటర్ అయ్యావు, చాలా రష్ ఉంది. ఆ రష్లో ఎట్లా బా టికెట్ అనుకునే లోపు ఎవరో వచ్చి, మేము వెళ్ళట్లేదండి సినిమాకి, మా టికెట్స్ మీరు తీసేసుకోండి, కానీ ఒక్కొక్క టికెట్ మీద ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వండి అన్నారు. అప్పుడు నువ్వేం చేసావు? లేదు లేదు, మేము అవసరమైతే జనాలు లోపటి నుంచి వెళ్ళి టికెట్ తెచ్చుకుంటాం, ఐదు రూపాయలు ఎందుకు ఎక్స్ట్రా ఇవ్వాలి నీకు? నన్ను సరే సార్ ఇవ్వండి, మాకు వేరే పని ఉంది, ఇప్పుడు ఫోన్ వచ్చింది వెళ్ళాలి. తీసుకున్నావు. ఇప్పుడు లోపలికి వెళ్తూ వైఫ్తోనో కొడుకుతోనో అన్నావు, అమ్మా ఐదు రూపాయలు ఎక్కువ నొక్కేద్దాం అనుకున్నాడు, మోసం చాలా పెరిగిపోయింది. అనదర్ ఒపీనియన్ క్రియేట్ అయింది మనిషి మీద. ఇప్పుడు థియేటర్కి వెళ్ళావు, సినిమా చాలా బాగుంది అనుకుని వచ్చావు, బాగాలేదు, సి ఎప్పుడు ఈ దర్శకుడు ఇంతే, మళ్ళీ ఒపీనియన్ క్రియేట్ అయింది. మళ్ళీ బయలుదేరి వచ్చావు. ఇప్పుడు ఈ చిన్న జర్నీలో మూడు స్థిరమైన ఒపీనియన్స్ క్రియేట్ అయినాయి. నీకు తెలియదు అది మైండ్లో ఏం చేయబోతుందో. సో నో ఒపీనియన్స్ మైండ్లో ఈ మూడు ఇంటికి బయలుదేరగానే డిసప్పేర్ అయిపోతాయి. ఒపీనియన్ నీటి బుడగలాగా ఉండాలి, బ్యూటిఫుల్గా ఫామ్ అయ్యి కాసేపట్లో ఉండి రకరకాల రంగులు మారి అంతర్ధానం అయింది, కథం డిసప్పేర్. అగైన్ శూన్యాకాశం ఏర్పడ్డది, నీ మైండ్లో లేదు అది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంటికి బయలుదేరావు, కారు ప్రయాణంలో ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఒపీనియన్ కనుక ఫిక్స్ అయితే కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది. అదేమిటి, అసలు పోయేటప్పుడు మంచిగా జరిగింది కానీ వచ్చేటప్పుడు ఆ సినిమా చూడగానే ఇట్లయితుంది నాకు, because you are carrying the past opinion. ఇది అందరూ చేస్తారు. సో మనిషి ఎక్కువ మాట్లాడుతున్నాడు అనవసరంగా అంటే because of opinions. నమ్మబుద్ధి కాదు, నీ ధారణలే, నీ ఆ యొక్క ఏది మన ఒపీనియన్ అంటే ఏమన్నా అభి అభిప్రాయాలే నీ జీవితాన్ని నడిపిస్తూ ఉంటాయి. నా అభిప్రాయం ప్రకారం అంటాం, because already నేను ఆలోచించుకున్న ఆలోచన ప్రకారం అని చెప్తున్నాను, అది ఎప్పటి నుంచో ఉంది కథ. అట్లా కాకుండా no mind no opinion mind అంటే ప్రయాణం చాలా బాగా జరిగింది కదా ఈరోజు, టికెట్ కౌంటర్ దగ్గరికి పోయేలోపు ఇది ఆవిరైపోయింది, టికెట్ భలే దొరికింది కదా ఆవిరైపోయింది, సినిమా బాగలేదు కదా సినిమా బాగలేదు కదా, మళ్ళీ కారెక్కిలోపు సినిమా బాగలేదన్న ఒపీనియన్ వెళ్ళిపోయింది. నెక్స్ట్ టైం మళ్ళీ అదే దర్శకుడు వెళ్ళి తీసిన సినిమాకి వెళ్ళాలంటే ఆడు బాధ అయ్యాడు అంటున్నావు. ఎందుకు? You have already made an opinion. ఇప్పుడు ఒపీనియన్స్ లేకపోతే నువ్వు ఎలా చూస్తావు అంటే, ఇంతకుముందు ఎలా తీసాడో నాకు అనవసరం, ఈ సినిమా ఎలా తీస్తాడో చూస్తాను, లేదా చూడను. కానీ ఆ వ్యక్తి గురించి కానీ ఆ సినిమా గురించి కానీ నీకే థాట్ లేదు. ఇదొక మంచి స్థితి. ఇది ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. కొన్ని నెక్స్ట్ సెట్ ఆఫ్ ఒపీనియన్స్ ఏమిటి? స్థిరమైన ఒపీనియన్స్. స్థిరమైన ఒపీనియన్స్ వేరే వాళ్ళకి నీకు సంబంధించినవి అయి ఉండకూడదు. స్థిరమైన ఒపీనియన్స్ అవసరం. అరుణాచలంలో రమణ మహర్షి ఉండాలని స్థిరమైన నిర్ణయం తీసుకున్నాడు. సో ఫస్ట్ అది ఒపీనియన్తోనే మొదలై అది తన జీవన విధానంగా మారిపోయింది. కానీ అతను ఏనాడు ఎవరిని బలవంతం చేయడు, నువ్వు అరుణాచలంలోనే ఉండాలి, ఇది గొప్ప ప్లేసు, ఊరికి ఎట్లా పోతావు అంటే నేను నేను ఏమన్నా పనికి లేకుండా ఉన్నా నాకు తెలియదా, నేనే ఉన్నాక నువ్వు ఉండవా, ఇట్లాంటివి ఏమీ లేవు. You made few ఉన్నది. ఒక నిమిషం, హలో,
ఆ, రీసా గారు ఇక్కడే ఉన్నాను నేను.
మీరు ఒక్క ఐదు ఐదు నిమిషాలు అక్కడే ఉండి నేను ఫోన్ చేస్తాను.
లేకపోతే ఈ అబ్బాయికి చెప్పినా వస్తాడంట మోహన్.
కాదు, అక్కడే ఉండి నేను ఫోన్ చేస్తాను, చిన్న వర్క్లో ఉన్న ఫోన్ చేస్తాను మీకు, ఐదు నిమిషాలు చేస్తాను.
అలాగే అలాగే.
సో స్థిరమైన నిర్ణయాలు ఎవరికి ఉండాలి అంటే నీకు వేరే వాళ్లకు లింక్ ఉన్న విషయాల్లో స్థిర స్థిర నిర్ణయాలు ఉండొద్దు. దానివల్ల చాలా పెద్ద పెద్ద కూడా నువ్వెట్లా ఉండాలని నేను స్థిర నిర్ణయం ఏర్పాటు చేసుకోవద్దు. స్థిరమైన అభిప్రాయం నా గురించి నాకు ఉండాలి. నేను స్థిరమైన అభిప్రాయం ఏర్పరచుకున్నా, ప్రతిరోజు కొంత రాయాలని, కొంత బొమ్మలు గీయాలని, ఒక చిన్న యూట్యూబ్ వీడియో చేయాలని. ఇది కండిషనల్ అవ్వకూడదు. మీరందరూ ఉంటేనే చేస్తా, మనం అందరం కలిసి ఇది చేద్దాం. ఇది స్థిర అభిప్రాయం వైపు వెళ్తున్నావు, అందరికి కలుపుకొని, దానివల్ల కాన్ఫ్లిక్ట్ వస్తుంది. స్థిర అభిప్రాయాలు ఉండాలి, కానీ అది వేరే వాళ్లకు లింక్ అయి ఉండకూడదు. ఇది రెండవది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మోస్ట్ ఆఫ్ the హ్యూమానిటీకి ఉండే మృత అభిప్రాయాలు, the dead opinions. ఇవి చాలా డేంజర్. సో నీ ప్రమేయం లేకుండా ఎవరెవరో థర్డ్ పార్టీ కంటెంట్ నీ మైండ్లో కొన్ని అభిప్రాయాలు క్రియేట్ చేశారు. అవి జస్ట్ బ్లైండ్గా నమ్ముతున్నావు అంతే. అవి ఉన్నాయా లేదా కూడా తెలియదు, but you are just believing in them. అవే నిజమని వాదులాడుతున్నావు, అదే కరెక్ట్ అని వాదులాడుతున్నావు, నాదే కరెక్ట్ అని ఫైట్ చేస్తున్నావు. దీనికి ఒక ఎండ్ లేదు ఇంకా. సో ఎట్లయితే మన నెత్తిన చుండ్రు ఉంటుందో అట్లా మన మైండ్లో మృత అభిప్రాయాలు ఫిక్స్ అయి ఉంటాయి. ఇప్పుడు మనిషికున్న కొన్ని మృత అభిప్రాయాలు చూద్దాం.
ఈ లీడర్ మంచోడు అంతే. ఫస్ట్ సినిమాకి వెళ్ళిన అభిప్రాయంలో నీవున్నావు, నీవు పని చేశావు, నువ్వు డ్రైవ్ చేశావు, అందుకని నీకు అభిప్రాయం క్రియేట్ అయింది, that's good. కానీ వేరే వాళ్ళు ఎవరో చేసే వాటి పట్ల నువ్వు అభిప్రాయాలు క్రియేట్ చేసుకోవద్దు. ఈ మూడింటి మధ్యన స్పష్టమైన తేడా కనిపిస్తుందా? ఇది నిరంతరం జరుగుతుంటుంది. ఇది స్పెషల్గా ఆలోచించేది కాదు. నువ్వు ఆలోచించు, ఆలోచించకపో, అన్నం ఎట్లయితే అరుగుతూనే ఉంటుందో, నువ్వు ఆలోచించు ఆలోచించకపో, బాడీలో ఎట్లయితే హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయో, నువ్వు ఆలోచించు ఆలోచించకపో, ప్రిపేర్గా ప్రిపేర్ కాకుండా ఉండు, నీ మైండ్లో ఈ ప్రక్రియ నిరంతరము జరుగుతూనే ఉంటుంది. కానీ ఎరుక తెచ్చిన మరుక్షణం you understand what it is. ఇప్పుడు ఈ మూడింటి మధ్యన ఉన్న సైద్ధాంతికమైన తేడా ఏమిటి? ఏదైతే నువ్వు పార్టిసిపేట్ చేస్తూ, నువ్వు చేస్తూ, నేను పెయింటింగ్ వేసాను చాలా బాగుంది కదా పెయింటింగ్, ఈరోజు నేను చాలా బాగా వేసాను పెయింటింగ్, ఒపీనియన్ ఫామ్ అయింది. అరే ఈరోజు మన ఇద్దరం చేసిన వర్క్ చాలా బాగుంది, ఒపీనియన్ ఫామ్ అయింది. మన ఇద్దరం ఎప్పుడే పని చేసినా చాలా బాగా చేస్తాం, ఒపీనియన్ ఫామ్ అయింది. అసలు నీతో ఉంటే నాకు పని భలే ఉంటుంది, ఒపీనియన్ ఫామ్ అయింది. ఇప్పుడు ఈ ఒపీనియన్ ఫా ఫామ్ అయిన కాసేపటికి డిసపియర్ అయిపోవాలి. Then you have a good mind. Disappear కాలేదు, స్థిర అభిప్రాయం వరకు మన ఇద్దరం ఎప్పుడు చేసినా సక్సెస్ అవుతుందిరా, ఓ రోజు సక్సెస్ కాలేదు, దాంతో ప్రాబ్లం వస్తుంది. సో అందుకే స్థిర అభిప్రాయాలు వేరే వాళ్ళకి లింక్ పెట్టి చేసుకోకు, నీకు సంబంధించినవి తెలుసుకో, ఉండాలి స్థిర అభిప్రాయాలు. లేకపోతే నీ మైండ్కి ఒక డైరెక్షన్ ఉండదు. ఇంకా నువ్వు వెబ్ సిరీస్లు చూస్తూ సినిమాలు చూస్తూ స్థిర అభిప్రాయం లేదు. స్థిర అభిప్రాయం అనేది సెల్ఫ్ డిసిప్లిన్ అన్నట్టు. That's very good. అది పూర్తిగా నీకు సంబంధించింది, నీ పరిధిలో ఉంది, దాని పర్యవసానాలు, దాని కాన్సిక్వెన్సెస్, దాని రిపర్కాషన్స్ అన్నీ నీకే చెందుతాయి, వేరే వాళ్ళని బ్లేమ్ చేయడానికి లేదు. ఇంకా నేను స్థిరంగా నిర్ణయించుకున్నాను, అభిప్రాయపడ్డాను, నిర్ణయించుకున్న అది ధారణ అయింది, నా జీవన విధానం అయింది, నేను పని చేయకూడదని, ఉద్యోగం చేయొద్దని, దానివల్ల నా జీవితంలో డబ్బు రాలేదు, నాకే బాధ లేదు, నేను ఎవరిని బ్లేమ్ చేయను, నన్ను కూడా నేను బ్లేమ్ చేసుకోను, ఇది నా స్థిర అభిప్రాయం. నేను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను, నాకు బాగుంది, ఉంటాను, ఇది నా స్థిర అభిప్రాయం. సో స్థిర అభిప్రాయం indicates you have a clear mind. కానీ అది దానికి వేరే వాళ్ళకి లింక్ పెట్టకూడదు. ఇది చాలా వేరే వాళ్ళని లింక్ చేసుకుని స్థిర అభిప్రాయం పెట్టావా అయిపోయింది, you are creating a problem again. మూడవది మృత అభిప్రాయం. అంటే ఫస్ట్ దాంట్లో నువ్వు డ్రైవ్ చేశావు, నువ్వు ఉన్నావు, సెకండ్ దాంట్లో నువ్వు ఉన్నావు, థర్డ్ దాంట్లో అసలు నీకు సంబంధం లేదు, ఎవడెవడో చెప్పిందని ఒపీనియన్స్ క్రియేట్ చేసుకున్నావు. ఆ స్వామి చాలా గొప్పవాడంట, నువ్వు ఎప్పుడు పోలేదు, ఎప్పుడు చూడలేదు, తాజ్మహల్ చాలా గొప్పది, మృతాభిప్రాయం ఇది. నువ్వు ఏనాడు చూడలేదు, జస్ట్ ఫోటో కూడా సరిగ్గా చూడలేదు, జూమ్ ఇన్ చేసి కూడా చూడలేదు, దాన్ని వెనక్కి పక్క ఎట్లుంటుందో తెలియదు. You just came to a conclusion. బ్రాహ్మణుల అమ్మాయి అంటే మంచిది, ఇది మృతాభిప్రాయం. ఇది అట్లేం లేదు.
మంచి చదువుకున్న పిల్లడంటే మన అమ్మాయిని బాగా చూసుకుంటాడు, ఇది మృతాభిప్రాయం. అట్లా ఉండకపోవచ్చు. అసలు ఎవడు ఏ పని చేయలేడు, వీడు వేస్ట్ ఫెలో కాదు. He may be a wonderful man, he may be a saint within. మృతాభిప్రాయం. చక్కగా తలదూకున్నా అంటే మంచి బాలుడు, మృతాభిప్రాయం కాదు. అట్లా లేదు. ఒక పొలిటికల్ లీడర్ మంచి స్పీచ్ ఇచ్చాడంటే వీడు గొప్ప పరిపాలన చేస్తాడు కాదు, స్పీచ్లు మాత్రమే ఇస్తాడు, పరిపాలన చేయకపోవచ్చు. ఒక వ్యక్తి చాలా బాగా కథ చెప్తాడు అంటే బాగా తీస్తాడు, మృతాభిప్రాయం, తీయకపోవచ్చు. మురుగదాసు కథ చెప్పడానికి రాదు, చింపేస్తాడు సినిమా తీయడం. సో మృతాభిప్రాయాలు అనంతంగా మోస్తాడు మనిషి. మతానికి సంబంధించిన మృతాభిప్రాయాలు, మానవ రిలేషన్స్ సంబంధించిన మృతాభిప్రాయాలు. అందులో మరొక మృతాభిప్రాయమే మూఢనమ్మకంగా మారుతుంది. స్థిరాభిప్రాయము క్లియర్ విజన్కి దారితీస్తుంది. నో ఒపీనియన్ నీలో యోగితత్వాన్ని మేల్కొల్పుతుంది, నువ్వు ప్రకృతిని కలుపుతుంది. సో ప్రపంచంలో నువ్వు సర్వైవ్ అవుతున్నప్పుడు స్థిరాభిప్రాయాలు అవసరం. ప్రకృతిలో ఏ అభిప్రాయాలు అవసరం లేదు. మృత అభిప్రాయాలు ప్రకృతిలోనూ ప్రపంచంలోనూ అసలు అవసరమే లేదు. స్థిరాభిప్రాయాలు కొన్నే ఉంటాయి. వచ్చిపోయే అభిప్రాయాలు అనంతంగా ఉండొచ్చు, దేంతో సంబంధం లేదు, నో మైండ్. కానీ మృత అభిప్రాయాలు అనంతంగా ఉండి కుప్పలు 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 ఫామ్ అయితేనే ఉంటాయి. సో ఈ మృత అభిప్రాయాలను పట్టుకొనే మనిషి నిరంతరం మాట్లాడుతూ ఉంటాడు. గాసిప్ అంటే అదే, మృత అభిప్రాయాల యొక్క మాతృక. గాసిప్ యొక్క మాతృక మృత అభిప్రాయం. You have a dead opinion and you don't know what it is, but you are just talking about it. నిన్న వస్తుంటే ఒకతను చెప్తున్నాడు, ఒక ఇద్దరు అమ్మలక్కలను కూర్చొని పాన్ నవ్వులతో చెప్తున్నాడు, నేను టెంకాయ కొంటున్నా. అతను ఎవరో న్యూస్ పేపర్లో న్యూస్ రీడరు లేకపోతే ఏదో యూట్యూబ్లో చెప్పిన కంటెంట్ విని అది నిజం అనుకుని చెప్తున్నాడు. ఈ ఇద్దరు ముగ్గురు నలుగురు లేడీస్కి తెలియదు కాబట్టి వాళ్ళు నిజం అనుకుంటున్నారు. నువ్వు చెప్పావు, నేను ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆ తర్వాత నేను బిలీవ్ చేస్తాను, మీరు చెప్పండి ఊరికే అనాలి. అట కాకుండా నిజమే నువ్వు చెప్పింది, అవును వాడు దొంగ నా కొడుకు అట్లా. So you are coming to conclusions, logical conclusions so quickly. ఎప్పుడన్నా ఒక నిర్ణయానికి వస్తే అధ్యయనము తర్వాత రావాల్సిందే తప్ప ముందే రాకూడదు. ముందే వచ్చావా నీ ఇట్లా అనుకుంటే ఇట్లయింది ఏంది అంటావు. సో దాన్ని స్టడీ చేయి, దాన్ని లోతుల్లోకి వెళ్ళు, దాని పట్ల మీమాంస చేయి, అదేమిటో చూడు, తెలుసుకో, ప్రశ్నించు. Then మెల్లగా నీ మైండ్లో ఉన్న చెత్త క్లియర్ అవుతుంది. స్థిర అభిప్రాయాలు ఉన్నవాడు ఆల్రెడీ అనుకున్నాం, వేరే వాడితో లింక్ పెట్టలేదు కనుక వాడి మైండ్లో ఎక్కువ ఎక్కువ స్థిర అభిప్రాయాలు ఏర్పరచుకోలేవు. స్థిర అభిప్రాయానికి ఎగ్జాంపుల్, నేను వెజిటేరియన్ తింటానండి అంతే తప్ప నువ్వు కూడా వెజిటేరియన్ తినాలంటలేడు వాడు. మన ఇద్దరం కలిసి ఎప్పుడు వెజిటేరియన్ తిందాం రా టైసన్, కుదరదు. రేపు ఎల్లుండి నువ్వు జెండా ఎత్తేయచ్చు, ప్లేట్ ఫిరాయించవచ్చు. ఎన్ని అనుకున్నావు రా టైసన్, నువ్వు నువ్వు నమ్మక ద్రోహం చేసినావు అంటావు ఎగ్దం. అసలు అనవసరంగా లింక్ పెట్టి సస్తీవు నువ్వు.
సో స్థిర అభిప్రాయాలు వ్యక్తిగతానికి సంబంధించినవి. నో మైండ్ లేదా నో ఒపీనియన్ స్టేట్ అనేది నీవు అనుభవిస్తూ ఉండగా జనరేట్ అయ్యేవి, అవి స్థిర అభిప్రాయాలు కావు. పెయింటింగ్ వేస్తూ ఒకటి వచ్చింది, అరే భోజనం భలే ఉంది అసలు, ఎక్సలెంట్ భలే ఉండేవారట, నువ్వు మంచి వంటగాడివిరట అసలు, ఒక అభిప్రాయం ఫామ్ అయింది. కానీ నెక్స్ట్ భోజనం చేసేలోపు దీన్ని మర్చిపోతేనే ఆ భోజనం ఎంజాయ్ చేయగలిగేది. సో ఆలోచనలు రావాలి పోవాలి, అభిప్రాయాలు రావాలి పోవాలి, రావాలి పోవాలి, రావాలి పోవాలి, రావాలి పోవాలి, నీటి బుడగల్లాగా సముద్రపులో అలల్లాగా రాని పోని రాని పోని. స్థిర అభిప్రాయాలు అవసరం, అవి కొన్నే ఉండాలి, ఎక్కువ ఉంటే నువ్వు బతకలేవు. ఏం తినాలో స్థిర అభిప్రాయం ఏర్పరచుకో, ఎలాంటి వ్యక్తితో ఉండాలో స్థిర అభిప్రాయం ఏర్పరచుకో, ఏ ఇంట్లో ఉండాలో స్థిర అభిప్రాయం ఏర్పరచుకో, ఎలాంటి పని జీవితకాలం చేయాలో స్థిర స్థిర అభిప్రాయం అంటే జీవితకాలం అని. మాటి మాటికి మారితే స్థిర అభిప్రాయం ఎట్లయితుంది? నేను చిన్న స్టేట్మెంట్ విన్నా, సిగరెట్ తాగడం మానడం అనేది ఎంత ఈజీ అసలు, ఇప్పుడు థౌజండ్ టైమ్స్ మానేసిన అన్నట్టు. ఇట్లా కాదు మానేయవలసింది. మానేయడం అంటే ఒకసారి మానేసి ఇంకెప్పుడు తాగకపోవడం. ఎక్కువసార్లు మానేస్తే నువ్వు బాగా మానేసినట్టు కాదు. ఎక్ నేను నేను ఫైనల్ డిసిషన్ తీసుకుంటున్నా అని ఎవ్రీడే చెప్పేవాను, it is not final decision. Final decision అంటే ఇంకా చెప్పడం లేదు, అయిపోయింది బాత్కథం. నేను చిన్న కథ విన్నా, ఆ కథ చెప్పుకున్న తర్వాత ముగించుకుందాం. అదేమిటి, భార్య భర్తకి స్నానం పోస్తుంటుంది, మొత్తం కుంకుడుగాయ రసం, కళ్ళు నొప్పులు వస్తుంటాయి, నీళ్ళు పోయేవే నీళ్ళు పోయి కళ్ళు నొప్పులు వస్తుంది, ఒక నిమిషం ఉండి ఇప్పుడే దొరుకుతావు నాకు నువ్వు. సో నేను చెప్పాలనుకున్నది నీకు చెప్పాలి, మా తమ్ముడు చాలా గ్రేట్ తెలుసా, గ్రేట్ చాలా గ్రేట్, నీళ్ళు పోయి అంటే లేదు మీరు ఒప్పుకుంది ఒప్పుకుంటున్న వాడు చాలా గ్రేటు, కానీ ఎందుకో చెప్పేశావు. చెప్తాను, వాడు అడగకున్నా చెప్తాను నేను. ఎందుకు గ్రేట్ అంటే వాడు ఈ జైన సాంప్రదాయంలో నగ్నమునులు ఉంటారు, అంటే నగ్నంగా తిరుగుతారు, అట్లా అవ్వాలని వాడి సంకల్పం. అయ్యాడా నీళ్ళు పోయి, అరే అయ్యాలంటే ఊకనే అవుతాడా? వాడు ఐదవ అనుకుందులో పెళ్లి చేసిర్రు, ఆ పెళ్ళి అయిన తర్వాత కొంతకాలం తర్వాత అవుదాం అనుకున్నాడు, అంతలో పిల్లాడు పుట్టే, పిల్లాడు పుట్టి ఐదాం అనుకుందులోపు వాడు స్కూల్ ఫీజు మళ్ళీ ఆర్థిక సంపాదనలో పడే, అంత ఊరికనే అవుతుందా? మరి గొప్ప అంటే ఎట్లా గొప్ప, వాడు కాలేదు కదా. నీళ్ళు పోయి కళ్ళు మండుతున్నాయి, మళ్ళీ మన ఎత్తిన మొట్టికాయ ముట్టింది, అసలు ఏది పూర్తిగా నువ్వు, మా తమ్ముడు అంటే అంతే నీకు ద్వేషం, ఏ ద్వేషం లేదు, నీళ్ళు పోయి. మళ్ళీ చెప్పింది, పోనీ ఇప్పుడే చేస్తున్నాడు, వాడికి ఎంత యాభై ఏళ్ళు వచ్చాయి, ఇద్దరు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత తప్పకుండా వాడు ఇవన్నీ సరే, కానీ అసలు జైనముని ఎందుకు అవ్వాలనుకున్నాడు, అది అదన్నా చెప్పేసావు, వాడు అవుతాడా లేదా తర్వాత అంటే చాలా బాగుంటుందంట, ఏ బాదరబందీ ఉండదంట, దేని గురించి ఆలోచనలు ఉండవంట, ఏ ప్రాపంచిక బాధలు ఈ బంధుత్వాలు ఏముండవంట, గొప్ప ఆనందం ఉంటుందంట. నిజమా? నీళ్ళు పోయి ఒక్కసారి నీళ్ళు పోయగానే లేచి వెళ్ళిపోయినట్ట. ఎటు పోతున్నావు అంటే, నువ్వు చెప్పింది నాకు నచ్చింది, నేను అయిపోతున్నాను. తన మీద ఉన్న టవాల్ తీసి అట్ట పడేసింట అంతే. భార్య ఆశ్చర్యపోయింది, ఆడు వెళ్ళిపోయాడు అంతే. He became Jain జైనముని. ఒకడు ఆలోచిస్తూ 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 ఉన్నాడు. ఒకడు ఆలోచన వచ్చింది, ఆచరించేశాడు. ఒకడు ఆలోచన వచ్చింది, ఆచరించాడు, మళ్ళీ మనసు మార్చుకున్నాడు. ఇది రాంగ్. ఆలోచన వచ్చింది, ఆచరించు, ఇక జీవితకాలం ఆచరించు. ఇంకా పర్యవసానాల గురించి పని లేదు, సక్సెస్ ఫెయిల్యూర్తో పని లేదు, జనాలు ఏమనుకుంటారో పని లేదు. సో ఈ మూడు రకాల అభిప్రాయాల కలయిక నీ మనస్సు. సో ఒపీనియన్స్ రానిపోని, రావాలి పోవాలి, వస్తాయి, నువ్వు నియంత్రించలేవు. నియంత్రించడం ఒపీనియనే. సో థాట్ యొక్క అంకురార్పణ జరిగిన నెక్స్ట్ స్టేజ్లో ఒపీనియన్ ఫామ్ అవుతుంది. సో ఒపీనియన్ రాగానే అది అంతర్ధానం అయిపోతుంటే నీకు మంచి మనసు ఉన్నట్టు. ఎవరి మీద ఏ ఒపీనియన్ లేదు నీకు, then నువ్వు యోగి రమణ మహర్షి. అప్పుడు అప్పుడు చల్లని చూపు అంటాం కదా, అది ఉంటుంది అందరి మీద. ఒక ఒపీనియన్ ఉందనుకో, వాడు రాగానే అది వచ్చేస్తుంది, వచ్చిండు నా కొడుకు మళ్ళీ ఏం ఎతకపోతాడు ఇది అంటారు. అట్ట కాకుండా ఇప్పుడు యోగులు అతను ఎంత తప్పులు చేసినా క్షమించి క్షమించారు ఎందుకు మీరు స్వామీజీ అంటే, వీడికి గుర్తే లేదు, ఒపీనియన్ లేదు, there is no opinion. తద్వారా ఎప్పటికప్పుడు ఫస్ట్ అంతే. రెండోది స్థిర నిర్ణయం. ఇక ఈ పనులు నేను చేస్తాను, ఏదేమైనా చేస్తున్నాను ఇంతే, ఇది ఇది తప్ప ఒప్ప నాకు తెలియదు, I'm doing it, ఇవి నాకు సంబంధించింది. సో స్థిర స్థిర నిర్ణయాలు వేరే వాళ్ళకి లింక్ పెట్టకూడదు. మృత నిర్ణయాలు అనేవి నీకు ప్రమేయం లేకుండా ఎవరెవరో చెప్పిన థర్డ్ పార్టీ కంటెంట్ విని ఒపీనియన్ క్రియేట్ చేసుకోవడం. న్యూజిలాండ్ చాలా బాగుంటుందంట, ఇది ఒపీనియన్, మృత dead opinion. You don't know న్యూజిలాండ్లో మరి ఎవరి కష్టాలు కన్నీళ్ళు ఉండవా? ఎవరు బాధపడరు? బాధపడతారు. But you came to a conclusion. So opinion అనేది అనేది it's a conclusion, it's a final thought, culmination of your experience. అది ఒక సెకండ్ ఉన్నా ఒపీనియన్ ఫామ్ అవుతుంది. ఒక త్రీ అవర్స్ సినిమా చూసిన తర్వాత మళ్ళీ ఒక ఒపీనియన్ ఫామ్ అవుతుంది. ఒక పెళ్ళంతా జరిగింది టెన్ డేస్, ఒక ఒపీనియన్ ఫామ్ అవుతుంది, పెళ్ళి బాగా జరిగింది. ప్రాసెస్లో ఒపీనియన్ ఫామ్ కాదు, ఎండ్లోనే ఒపీనియన్ ఫామ్ అవుతుంది. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకొని గట్టు మీద పడవచ్చు. We are here to be happy. If you really want to be happy, carry no opinions. అలాగని don't stop being, తప్పకుండా ఒపీనియన్స్ రావాలి పోవాలి, రావాలి పోవాలి. That is your mind. అదే ఫంక్షనల్ మైండ్ అంటే. దేవాలయానికి రావాలి పోవాలి జనాలు, అక్కడ ఎవరు స్థిర నివాసం ఏర్పరచుకోకూడదు. సో నీ మనసు నీ మనసు మందిరం అయితే ఏ థాట్ నిలవడానికి వీల్లేదు. నీ మనసు మనసు గృహమైతే ఒకరో ఇద్దరు వచ్చిపోవాలి. నీ మనసు డీమార్ట్ అయితే అందరూ వస్తారు. ఇలా డీమార్ట్ కాదు, ఏది మన ఇంకేదైనా అట్లా ఉండేది సత్రం లాంటిది, అది కూడా కాదు కరెక్ట్, ఇంకేదో ఊరు అందరు ఉన్నారంతే, ఎందుకున్నారో తెలియదు.
సో ఏ ఒపీనియన్స్ లేని మైండే జీవితాన్ని అర్థం చేసుకుంటుంది, పరిపూర్ణంగా అర్థం చేసుకుంటుంది, సమగ్రంగా అర్థం చేసుకుంటుంది. ఒపీనియన్ ఉందా, ఆ ఒపీనియన్ చుట్టూ నీ జీవితం తిరగడం స్టార్ట్ అవుతుంది. కథం. నీ జీవితం తెలియకుండానే ఒపీనియనేటెడ్ అయిపోతుంది. ఒక కలర్డ్ లైఫ్లోకి ఎంటర్ అవుతావు. అంటే unnecessary, but you are doing it because your opinion driving you to behave in that manner. ఇది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది. నాకు ఎవరి మీద ఒపీనియన్ లేదు, వస్తుంది పోతుంది లేదు, రావాలి పోవాలి లేదు, తద్వారా లేదు. టిక్ not హన్ అంటాడు ఒక మాట. నీ మైండ్ ఒక గది అనుకో, దానికి అటో డోర్ ఉంది ఇటో డోర్ ఉంది, జనాలు వస్తూ పోతూ ఉన్నారు, అవన్నీ ఆలోచనలు అనుకో. ఒక ధ్యాని ఏం చేయాలి? ఆ వచ్చిపోయే వాళ్ళని చూడు, కానీ నచ్చిన వాళ్ళని టీకి విలువకు. ఇంతే నువ్వు చేయవలసింది. పిలిచావే అనుకో, టీ ఇచ్చి పంపించు, వ్యక్తిని పట్టించుకోకు. Your focus should be on work, not on the person. ఇది మనకు తెలుసు, మన అనుభవంలో చూస్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఎవరని చూడం, డాక్టరు నీ రోగాన్ని కుదుట పరుస్తాడా లేదా అదే ప్రమాణికం తప్ప డాక్టర్ ఎవరన్నది రిలవెంట్. తద్వారా డాక్టర్ మంచివాడు చెడ్డవాడు, డాక్టర్ ఇంత పెట్టి పొట్టుంది ఆడేం చూస్తాడు, కుదరదు అట్లా. నాకు తెలిసిన ఒక ఫ్రెండు కళ్ళు చెకప్ చేసుకోవడానికి ఒక హాస్పిటల్కి వెళ్ళి ఐదు నిమిషాలు బయటకు వచ్చాడు. నేను కార్ డోర్ వేసేలోపు ఏమైందంటే అన్నాడు, ఆడికే అద్దాలు ఉంది, ఏ వేరే చాడు అంటున్నాడు. అరే కళ్ళ డాక్టర్కి అద్దాలు ఉండదు, ఏ చల్ వాడికి కళ్ళ డాక్టర్ వాడికి అద్దాలు ఉండకూడదు. మలక్పేట నుంచి దిల్సుఖ్ నగర్కి ఆరు డాక్టర్స్ వెళ్ళాము, అందరికి అద్దాలు ఉన్నాయి
ఆల్మోస్ట్ అందరికి ఉన్నాయి.
ఉంటాయి. సో కళ్ళ డాక్టర్కి అద్దాలు ఉండొద్దు అనడం కూడా ఒపీనియనే.
హ్మ్.
దానివల్ల వాడు డాక్టర్ని మిస్ అయిపోతున్నాడు. ఇప్పుడు ఎవడో అద్దాలు లేని డాక్టర్ ఉన్నాడు, వాడు సరిగా వైద్యం చేయకపోతే నీ కళ్ళు పోగొడితే. సో ఓపెన్ మైండ్ అంటే రావాలి పోవాలి, రావాలి పోవాలి, ఏం నిలబడకూడదు. క్లియర్ మైండ్ అంటే వచ్చింది ఫిక్స్ అయ్యే లైఫ్ అంతా నడుస్తుంది. డెడ్ మైండ్ అంటే నీకు సంబంధం లేని ఎన్నింటినో మోస్తున్నావు, అనవసరంగా బరువు ఫీల్ అవుతున్నావు అనమాట. బాయ్.